Hi friends, welcome to Lucky Laxmi channel. అందరూ బాగున్నారండి? నేను కూడా బాగున్నానండి. కరివేపాకు కోడి వేపుడు చేస్తున్నానండి. దానికి కావాల్సిన పదార్థాలు తయారు చేసే విధానం ఒకేసారి చూపిస్తాను చూడండి. 1 కేజీ చికెన్ తీసుకొని కడిగి పెట్టుకున్నానండి. ఒక 10 కొమ్మలు కరివేపాకు, అది కూడా కడిగేసి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు ఉల్లిపాయలు అయితే ఒక 4 గుప్పిడి జీడిపప్పు, అలాగే పచ్చిమిర్చి ఒక 10 తీసుకున్నానండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకుని ఆయిల్ పోసుకొని ఒక 4 స్పూన్లు ఆయిల్ పోసుకుని ఆయిల్ మరిగాక ఈ కరివేపాకు అంతా వేసి దోరగా వేయించుకుని తీసి పక్కన పెట్టుకోవాలండి. చూడండి, మనం విరిగితే అలా ఇరిగినట్టుగా ఉన్నప్పుడైతే తీసేయండి కరివేపాకు. చెప్పాను కదండి, గుప్పిడి జీడిపప్పు కూడా అందులోనే ఆ ఆయిల్లోనే వేయించుకోవాలి. అది కూడా దోరగా వేగాక తీసి పక్కన పెట్టుకోవడమే. ఇప్పుడు సన్నగా తరుక్కున్న ఉల్లిపాయలు కూడా వేసుకొని అవి కూడా బాగా వేగాలండి. వేగిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలండి. ఇప్పుడు కడిగి పెట్టుకున్న చికెన్ కూడా అందులో వేసి ఒకసారి కలుపుకుందాము. సిమ్లో పెట్టి ఒక 2 మినిట్స్ మూత పెట్టాక చికెన్ కొన్ని వాటర్ అంతా వచ్చేస్తుందండి. మన వాటర్ అస్సలు పోయే అవసరం లేదు, అదే వాటర్తో చికెన్ ఉడికిపోతుంది. అందులో కొద్ది సాల్ట్, రుచికి తగ్గ సాల్ట్ వేసేసి కలిపి మగ్గనిద్దాము. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని వేయించుకున్న కరివేపాకు, వేయించుకున్న జీడిపప్పు, ఒక 2 ఇలాచి వేసి మెత్తని పేస్ట్ చేసుకుందాం అండి. దీంట్లో కూడా వాటర్ పోయే అవసరం లేదు. మనకు పేస్ట్ అయితే ఇలా రెడీ అవుతుంది. ఇప్పుడు అందులో జీలకర్ర పొడి ఒక స్పూను, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ స్పూన్ మిరియాల పొడి, 1.5 స్పూన్ నుంచి చికెన్ మసాలా, 1.5 స్పూన్ కారం వేసుకొని మరొకసారి కలుపుకోవాలండి. ఇప్పుడు మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదండి కరివేపాకు పేస్టు, అలాగే పచ్చిమిర్చి వేసి మరొకసారి కలుపుకుందాము. పచ్చిమిర్చి అయితే ఎక్కువే తీసుకున్నానండి, కారంగా ఉంటుంది, కొంచెం కారం కారంగా బాగుంటుందండి టేస్ట్ అయితే. ఇలా ఇదిగోండి, పచ్చిమిర్చిని కరివేపాకు పేస్ట్ వేసి కలుపుకున్నాక ఒక 5 మినిట్స్ సిమ్లో పెట్టి మూత పెట్టి మగ్గనిచ్చుకోవాలండి. అంతే అండి, జీడిపప్పు కొత్తిమీర వేసి దించేసుకోవడమేనండి. కరివేపాకు కోడి వేపుడైతే ఇలా అయితే రెడీ అయిందండి. మీకు ప్లేట్లో కూడా పెట్టుకొని చూపిస్తాను. ముక్క కూడా మెత్తగా జ్యూసీగా ఉడికిందండి. మన వాటర్ పోయే అవసరం లేదు. ప్లేట్ పెట్టుకొని అందులోనే ఈ ఫ్రై అంతా కూడా వేసుకుంటున్నానండి. ఇంకోండి, చక్కగా చాలా జ్యూసీగా వచ్చిందండి కరివేపాకు కోడి వేపుడు. ఒక్కసారి ట్రై చేయండి, ఖచ్చితంగా మీకు కూడా నచ్చుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి. కొత్త వారు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మంచి మంచి కుకింగ్ వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటాను. బాయ్ అండి, బాయ్ ఫ్రెండ్స్.